జూనియర్ ఎన్టీఆర్కు బాలయ్య వెన్నుపోటు. NTR Biopic తీస్తున్నట్లు nandamuri balakrishna చేసిన ప్రకటన టాలీవుడ్లో ప్రకంపనలు పుట్టిస్తోంది. తన తండ్రి జీవిత కథను సినిమాగా తీస్తున్నట్లు బాలయ్య ప్రకటించగానే ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ పార్వతి గట్టి వార్నింగ్ ఇచ్చారు. సినిమాలో ఏదైనా వక్రీకరించి తీస్తే కోర్టుకు వెళతానని ముందుగానే హెచ్చరించారు. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచిన ముఖ్యమంత్రి చంద్రబాబును విలన్గా చూపాలని సలహా కూడా ఇచ్చారు. ఎన్టీఆర్పై తిరుగుబాటు చేసి ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కిన నాదెండ్ల భాస్కరరావు కూడా ఇదే రకమైన హెచ్చరిక చేశారు. ఎన్టీఆర్ telugudesam party పెట్టడానికి కారణమైన తనను హీరోగా చూపాలని, అలా కాకుండా విలన్గా చూపితే ఎన్టీఆర్ బాగోతాలన్నీ బయట పెడతానని సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఈ పరిస్థితుల్లో NTR Biopic ఎలా ఉంటుందన్నది చర్చనీయాంశంగా మారింది. ఈ విషయాలన్నీ పక్కన పెడితే బాలకృష్ణ హఠాత్తుగా ఎన్టీఆర్ జీవిత చరిత్ర సినిమాగా తీస్తున్నట్లు ప్రకటించడం వెనుక పెద్ద కథే నడిచిందని టాలీవుడ్ టాక్. నిజానికి తన తాత ఎన్టీఆర్పై సినిమా తీయాలని జూనియర్ ఎన్.టి.ఆర్ నిర్ణయించారు. సంచలన దర్శకుడు పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ఈ బయోపిక్ తీయాలని భావించిన జూనియర్ ఎన్.టి.ఆర్ తన తాత జీవితంపై రీసెర్చ్ చేయాల్సిందిగా పూరి జగన్నాథ్ను కోరారట. దీంతో ఎన్టీఆర్ జీవితంలోని కీలక వివరాలు సేకరించే పనిలో పూరి బిజీ అయ్యారు. ఈ విషయం బాలకృష్ణకు తెలియడంతో ఆయన అప్రమత్తమయ్యారని film Nagar talk. Junior N T R ద్వారా సినిమా తెరకెక్కితే ఎన్టీఆర్ జీవితంలోని అన్ని విషయాలను ఉన్నవి ఉన్నట్లుగా చూపుతారని బాలకృష్ణ వర్గం భావించింది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు తనను, తన తండ్రి హరికృష్ణను దూరంగా పెట్టారన్న ఆగ్రహంతో ఉన్న జూనియర్ ఎన్.టి.ఆర్ చంద్రబాబు వెన్నుపోటు ఎపిసోడ్ను యథాతథంగా తెరకెక్కిస్తారని, దీనివల్ల వచ్చే ఎన్నికల్లో ఇబ్బందులు తలెత్తుతాయని బాలకృష్ణ వర్గం భావించింది. అంతేకాకుండా ఎన్టీఆర్ పాత్రలో జూనియర్ నటిస్తే అతని క్రేజ్ అమాంతంగా పెరుగుతుందని బాలకృష్ణ, చంద్రబాబు అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. పైగా భవిష్యత్తులో రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న జూనియర్కు ఈ సినిమా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాలను ముందే పసిగట్టిన బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్కు ఛాన్స్ ఇవ్వకుండా ఎన్టీఆర్పై మూవీని హడావిడిగా అనౌన్స్ చేశారని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఎన్టీఆర్ చిత్రాన్ని బాలకృష్ణ తీయడం వల్ల తన బావ వియ్యంకుడైన చంద్రబాబుకు ఇబ్బంది కలిగించే ఘట్టాలను అందులో చూపించే అవకాశం లేదని అంటున్నారు. అయితే ఎన్టీఆర్పై సినిమా తీసే ఆలోచన జూనియర్ ఎన్.టి.ఆర్ తొలుత చేసినా బహిరంగ ప్రకటన చేసింది మాత్రం బాలకృష్ణ కావడంతో ఎన్టీఆర్ సినిమాపై రైట్స్ బాలయ్యకే దక్కినట్లయిందని చెబుతున్నారు. ఇప్పుడు జూనియర్ ఎన్.టి.ఆర్ లోలోన మదనపడటం మినహా బయటకు వచ్చి అసలు విషయం చెప్పుకునే అవకాశం లేదంటున్నారు. ఎన్టీఆర్పై సినిమా తీసే ఆలోచన వచ్చిన వెంటనే ఈ విషయాన్ని జూనియర్ బహిరంగంగా చెప్పి ఉంటే సీన్ మరో విధంగా ఉండేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మొత్తం మీద ఎన్టీఆర్ చిత్రాన్ని జూనియర్ ఎన్.టి.ఆర్ నుంచి బాలకృష్ణ హైజాక్ చేశారని ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నాయి. అయితే తన తండ్రి జీవితంపై సినిమా తీయాలన్న ఆలోచన బాలకృష్ణకు సొంతంగా వచ్చింది కాదని, జూనియర్ ప్లాన్ తెలిసిన చంద్రబాబే ఈ ఐడియా ఇచ్చి ఉంటారన్నది రాజకీయ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట. కారణాలు ఏమైనా చంద్రబాబు మామ ఎన్టీఆర్కు ఒక విధంగా వెన్నుపోటు పొడిస్తే, జూనియర్ ఎన్టీఆర్కు బాబాయ్ బాలకృష్ణ మరో రకంగా వెన్నుపోటు పొడవడం మాత్రం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.